హాయ్ అండి, welcome to my YouTube channel. ఇది అడుగు కోడండి, ఫ్రై చేస్తున్నాను. ఇది గానుగ నూనె అండి, పప్పు నూనె అంటారు కదా, గానుగ నూనె తీసుకున్నాను ఒక 2 స్పూన్లు. కొద్దిగా ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిర్చి సన్నగా తరిగాను, కొద్దిగా కరివేపాకు. ఇది పెట్ట మా మధ్యగారు వారు తీసుకొచ్చారండి, నైట్ తెచ్చారు వాళ్ళు. చేసేస్తే కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేశాను. ఉల్లిపాయ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగించుకుందాం. ఇది గాను నూనె కదండి, పొంగు వస్తుంది. ఇది ఫ్రై చేసుకునేది వేస్తున్నాను. నైట్ కదండి, అందుకు కొద్దిగా నూనెలో డీప్ ఫ్రై చేస్తాను. వెల్లుల్లిపాయలు ఒక 5 వెల్లుల్లిపాయలు తీసుకుని దంచి పొడి చేస్తాను, పొడేసానండి. చాలా టేస్ట్ ఉంటుంది అలా పొడేసుకుంటే. ఫ్రై ఏది చేసినా కూడా ఒక 4 ఎల్లుల్లిపాయలు తీసుకుని దంచేయండి, బాగుంటుంది. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్టు, ముక్కలు పట్టేలా కలుపుకోవాలి. కర్రీకి తగినంత కారం వేస్తున్నాను. చికెన్ మసాలా ఒక స్పూన్ వేసాను. లైట్గా కొత్తిమీర. అయిపోయిందండి. Thank you for watching. Bye.